పైపులు ఈ మాదిరిగా పెడతారు. ఈ మాదిరిగా పైపులో ఇట పైపులో ఎరువు పైపులు సెట్ చేసి, పైపులో మన బోర్ పైపు అట్లాంటిది పైపులో సెట్ చేసి స్ట్రాబెర్రీ ఇట్లా పంట పెడతారనమాట. ఇలాగా స్ట్రాబెర్రీ కాయలు కాస్తాయి. స్ట్రాబెర్రీ పంట ఇది పంట అన్నమాట. ఎండిపోయి వచ్చినాయి. సీజన్ అయిపోయింది. ఇది సీజన్ అయిపోయింది. సీజన్ అయిపోయి వచ్చింది. బాగా ఈ మాదిరిగా వస్తాయన్నమాట కాయలు. ఈ మాదిరిగా వస్తాయన్నమాట కాయలు.